Praise the lord. నేను మీ బ్రదర్ Benhur babu. యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు ఈ వీడియోలో Capernaum అనే పట్టణాన్ని చూస్తూ ఆ వివరాలు తెలుసుకుందాం. Capernaum, the town of Jesus, యేసయ్య నివసించిన పట్టణం. యేసుక్రీస్తు ప్రభువారు తను భూమి మీద నివసించినంత కాలంలో సువార్త ప్రకటించే సమయంలో ఎక్కువ కాలం ఈ పట్టణంలోనే నివసించారు. ఈ విషయాన్ని మత్తయి సువార్త 4వ అధ్యాయం 13వ వచనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆయన నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను అని వ్రాయబడి ఉంది. ఈరోజు మనం యేసయ్య తన జీవితకాలంలో నివసించిన అనేక అద్భుతాలు చేసిన పవిత్ర ప్రదేశాన్ని సందర్శించబోతున్నాం. అదే Capernaum. మీరు హోలీల్యాండ్ టూర్ యాత్రలో ఈ పవిత్ర స్థలాన్ని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Capernaum అనేది గలిలయ సముద్ర తీరంలో ఒక చిన్న పట్టణం. ఇది హీబ్రూ భాషలో కఫర్ నహూమ్ అంటారు. అంటే యేసు ప్రభువారు తన పరిచర్య సేవలో ఈ పట్టణంలోనే ప్రధాన కేంద్రంగా ఎక్కువగా పనిచేశారు. అంటే ఎక్కువ కాలం ఆయన ఈ పట్టణంలో నివసిస్తూ ఇక్కడే అనేక అద్భుతాలు చేశారు. అనేక సార్లు వాక్యం కూడా ఇక్కడే బోధించారు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 13వ వచనం ప్రకారం యేసు నజరేతును విడిచి కపెర్నహూమునందు నివసించాను అని వ్రాయబడి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడే అనేక అద్భుతాలు చేశారు. ఆ రోజుల్లో దెయ్యం పట్టిన మనుషులకు విముక్తి చేసింది ఇక్కడే. అనేక మందిని వారి పాప జీవితాన్ని నుండి వారిని స్వస్థపరిచింది ఇక్కడే. ఒక శతాధిపతి సేవకుణ్ణి స్వస్థపరిచింది కూడా ఇక్కడే. ఆయన శిష్యులలో ప్రధాన శిష్యుడైన పేతురు అత్తకు జ్వరం నుండి స్వస్థతపరిచింది ఇక్కడే. పేతురు ఇల్లు శిథిలాలు ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి. పేతురు ఇంటిని ఇప్పుడు కూడా మనం చూడవచ్చు. ఆ ఇల్లు ఇదే. ఈ ఇంటిని చూడడానికి కూడా అనేక మంది ఇక్కడికి ఇప్పుడు వస్తూ ఉంటారు. ఈ ఇల్లు సందర్శకులకు ఆకర్షించే స్థలమయ్యింది. ఇక్కడ ఈ ప్రదేశాలను కూడా మీరు చూడగలుగుతారు. మొదటి శతాబ్దానికి చెందిన సినగోగుపై 4వ శతాబ్దంలో నిర్మించిన సినగోగును ఇప్పుడు మనం చూస్తాం. ఇక్కడ పేతురు ఇంటిపైన నిర్మించిన చర్చిను మనం చూడవచ్చు. శతాబ్దాల నుంచి ప్రాచీన సమాజ మందిరం అంటే సినగోగు, శతాబ్దాల కాలం నుండి ప్రాచీన సమాజ మందిరమైన సినగోగు యేసయ్య కాలానికి సంబంధించిన నిజమైన సాక్ష్యం ఇస్తుంది. Capernaum యేసయ్య యొక్క శక్తి, దయ, ఉపదేశాలకు సాక్షిగా ఇప్పటికీ నిలిచిపోయింది. ఈ స్థలాన్ని చూసినప్పుడు ఆయన చేసిన ప్రతి అద్భుతం మన గుండెల్లో తప్పక మెదులుతుంది. ఇలాంటి పవిత్రమైన ప్రదేశాలను ప్రత్యక్షంగా చూసే అదృష్టాన్ని మిస్ అవ్వవద్దు. ఈ సెప్టెంబర్లో జరిగే 13 రోజుల పవిత్ర భూమి యాత్రలో మీరు కూడా పాల్గొనండి. ఆధ్యాత్మికమైన ఆనందం పొందండి. యేసు ప్రభువారు నడిచిన అడుగుజాడల్లో మీరు నడిచి ఆ మధురమైన అనుభూతిని మీరు అనుభవించండి. ఇజ్రాయెల్, జోర్దాన్, పాలస్తీనా, ఈజిప్ట్ దేశాలలో ఉన్న పవిత్ర ప్రదేశాలు ఈ టూర్లో మీరు చూడవచ్చు. యేసు ప్రభువారు అనేక సార్లు ప్రయాణించిన గలిలయ సముద్రంపై మనం కూడా పడవ ప్రయాణం చేయటం ఒక గొప్ప అద్భుత అనుభూతిని మనకు కలిగిస్తుంది. హైదరాబాద్ నుండి బయలుదేరి 4 దేశాలు సంచరించి మరలా తిరిగి హైదరాబాద్ వచ్చే వరకు అన్ని ఏర్పాట్లు మీకోసం చేయబడ్డాయి. ఆధ్యాత్మిక పవిత్ర యాత్రలో మీరు కూడా పాల్గొనాలి అంటే వెంటనే క్రింద ఇచ్చిన ఈ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ యాత్రను రిజిస్టర్ చేసుకోండి. Capernaum పట్టణాన్ని సందర్శించినప్పుడు మనం యేసయ్యను మరింత దగ్గరగా అనుభవిస్తాం. Praise the lord. Me brother Benhur Babu.